పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైః అరుణధవళశ్యామరుచిభిః నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం. ఇక్కడ స్వామివారు తిరిగి అమ్మవారి యొక్క కన్నులనే మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఈ కన్నులు అత్యంత పవిత్రములైన నదుల యొక్క స్నానాన్ని మనకు చేయిస్తున్నాయి. అమ్మవారి యొక్క వీక్షణము, కటాక్షము మనకి పాపాలను తొలగించే సంగమ స్థానమవుతోంది అంటున్నారు. స్వభావ సిద్ధంగా అమ్మవారి కన్నులలో ఉండే తెలుపు, నలుపు, ఎరుపు వన్నెలు గల మూడు రేఖలను గంగా, యమున, శోణా నదుల కూడలిగా చెప్తూ ఉన్నారు. నదుల కూడలిగా, సంగమ స్థానంగా చెప్తున్నారు. ఈ మూడు నదులు కలుస్తున్నది త్రివేణి సంగమ స్థానమైన ప్రయాగ ఎందుకు కాదంట. అది గంగా, యమున, సరస్వతి. అంటే సరస్వతీదేవి అక్కడ అంతర్వాహినిగా ఉంటుంది. ఇది నదుల సంగమ స్థానంగా చెప్పబడుతోంది. అయితే వారణాసి పట్టణం దాటిన తర్వాత గంగా నది బీహార్ చేరిన తర్వాత అక్కడ శోణ, భద్రా నది వచ్చి చేరుతాయంట. ఈ ప్రాంతానికి సోన్ అనే నామం కూడా. ఈ మూడు నదుల సంగమం లోకానికి దృష్టమయ్యేది కాదు. అంటే ఇక్కడ ఆ సంగమ స్థానాన్ని, ఆ జలాన్ని స్పృశించడానికి కూడా అవకాశం లేదు, అసాధ్యమైంది. అలాంటిది కూడా అమ్మవారు తన యొక్క చూపులతో సుసాధ్యం చేస్తూ ఉన్నారు. మమ్మల్ని పవిత్రీకరించడానికి కానీ నీ కన్నుల యందు ఆ మూడు నదులను మూడు నదులను కలిపి సంగమ స్థానంగా చేసి మా యొక్క పాపాలను తొలగిస్తూ ఉన్నావు అంటూ ఈ శ్లోకంలో స్వామివారు మనకి చక్కగా వివరిస్తూ ఉన్నారు. హే పశుపతి పరాధీన హృదయే అంటున్నారు. పశుపతి అయిన శివుడికి స్వాధీనం అయిన హృదయం కలిగిన తల్లి అంటున్నారు. అంటే హరునియందు ఆసక్తి ఆధీనమైన మనస్సు కల తల్లి అంటున్నారు. దయామిత్రైః, దయకు నేస్తములైన నీ యొక్క కన్నులు, దయచేత తడిసి మెత్తబడిన నీ కన్నులు. అరుణ ధవళ శ్యామ రుచిభిః అంటున్నారు. మూడు రంగులను తెలియజేస్తున్నారు. అరుణం ఎరుపు, ధవళ తెలుపు, శ్యామ నలుపు. ఈ మూడు రంగుల యొక్క కాంతులతో ఉన్న అమ్మవారి యొక్క కన్నులు. నేత్రైహి అంటున్నారు, నీ యొక్క నేత్రముల చేత. శోణానదః, శోణానదము, గంగా, భాగీరథి. తపనతనయ అంటే సూర్యుని కూతురైన కాళిందీ నది, యమునా నది. ఇతి అంటే అనే త్రయాణం తీర్థానాం మూడైన ఈ జలముల యొక్క అనఘం అంటే పాపాలను పారద్రోలే ఉదకము కలదై అంటే ఈ జలం ఏం చేస్తుంది అంటే మన యొక్క పాపాలని తొలగిస్తుంది. అముం అంటే ఈ సంభేదం అంటే నదీ సంగమ స్థానం. ఈ నదీ సంగమ స్థానం ఏ నదులు? శోణా నది, గంగా నది, యమునా నది. నహ అంటే మమ్మల్ని పవిత్రీకర్తుం పవిత్రులను చేయటానికి, పాపాల చేత అపవిత్రులైన మమ్మల్ని పవిత్రులు చేయటానికి నువ్వు నీ కన్నుల నుంచే ఈ సంగమ స్థానాన్ని మా కోసం పొందజేస్తున్నావు. ఉపనయసి అంటే పొందేలా చేస్తున్నావు అని. ఎందుకు? పవిత్రీకర్తుం మమ్మల్ని పవిత్రులను చేయటానికి. ధ్రువం అంటున్నారు, ఇది నిజం అంటున్నారు. ధ్రువం అంటే ఇది నిజం. అజ్ఞాన మూర్ఖ మందాదులను కరుణించి పాలించే ఓ పశుపతి ప్రియా పార్వతీ, ఓ జనని, దయకు మిత్రురాలివైన నీవు కరుణాస్వరూప నేత్రాలు ఎరుపు తెలుపు నలుపు వర్ణ ప్రకాశితమై అవి చూడ్డానికి శోణ గంగా తపతి ప్రవాహములను జ్ఞప్తికి తెస్తూ ఉన్నాయి. ఈ మూడు నదులు సర్వులు అందరి యొక్క పాపాలను తొలగించి పుణ్యాలను ప్రసాదిస్తూ ఉన్నాయి. వాటి ద్వారా అపవిత్రులమైన మమ్మల్ని ఆ సంగమ స్థానం పవిత్రులుగా చేస్తూ ఉన్నది. కరుణామయి, నీ కృపా కటాక్షాలకు శరణాగతులం. అమ్మా, నీకు శరణు శరణు అని ప్రార్థిస్తూ అమ్మ యొక్క పాదాలను ఆశ్రయించడం తప్ప మరొక భాష బాట మనకు లేదు.